అందరికీ నమస్తే. ఈరోజు మనం అమ్మ చెప్పిన పెన్సిల్ పాఠం అన్న కథను విందాం. వేసవి సెలవులు ముగిసి పాఠశాలలు తెరుచుకున్నాయి. మాలతి కాస్త మొండి అమ్మాయి. తను 4వ తరగతి నుంచి 5వ తరగతికి వచ్చింది. బడి మొదటి రోజు హుషారుగా నిద్రలేచింది. గబగబా తయారైంది. స్కూలుకి వెళ్ళడానికి సిద్ధమైంది. వాళ్ళమ్మ ఇచ్చిన బ్యాగ్, లంచ్ బాక్స్ తీసుకుని స్కూలు బస్సు ఎక్కింది. తొలి రోజు స్నేహితులతో సరదాగా గడిపి సాయంత్రం ఇంటికి వచ్చేసింది. వస్తూ వస్తూనే కూతురు విచారంగా ఉండటం గమనించింది తల్లి. వెంటనే, ఏమైందమ్మా, ఎందుకలా దిగులుగా ఉన్నావు? ఎవరైనా ఏమైనా అన్నారా అని చిన్నగా అడిగింది. చేతిలో ఉన్న బ్యాగ్ సోఫాలో పెడుతూ, అమ్మా, ఈరోజే నాకు కొత్త స్కూల్ బ్యాగ్ కావాలి, అప్పటి వరకు నేనేమీ తినను అంది మాలతి. అలా అంటే ఎలాగమ్మా, ఈ బ్యాగ్ మొన్ననే కదా ఊరెళ్ళినప్పుడు కొన్నది, ఒకటి ఉండగా మరొకటి ఎందుకు, చూడు ఎంత బాగుందో అని బుజ్జగించింది వాళ్ళమ్మ. లేదమ్మా, మా క్లాసులో చాలామంది కొత్త బ్యాగ్స్తో వస్తున్నారు, అవి చాలా బాగున్నాయి, వాటితో పోల్చుకుంటే నాది అస్సలు బాలేదు, కొత్తది కొనిస్తేనే నేను రేపటి నుంచి స్కూల్కి వెళ్తాను అంటూ కాస్త కోపంగా చెప్పింది మాలతి. వాళ్ళమ్మ ఎంత నచ్చ చెప్పడానికి ప్రయత్నించినా అస్సలు వినలేదు. అంతలోనే మాలతి అంటూ స్నేహితురాలు రిషిత వచ్చింది. వారిద్దరూ ఒకే తరగతి చదువుతున్నారు. ఇద్దరి ఇళ్ళు ఒకే చోట ఉండటంతో స్కూల్కి కూడా కలిసే వెళ్తారు. తనని చూసి, ఏంటి రిషిత అని అడిగింది మాలతి. ఉదయం బడిలో నాకు రాసుకోవడానికి పెన్సిల్ లేదంటే ఇచ్చావు కదా, మళ్ళీ తిరిగి ఇవ్వటం మర్చిపోయాను, అది ఇద్దామనే వచ్చాను అంది రిషిత. ఆ పెన్సిల్ని చూస్తూ వెటకారంగా నవ్వింది మాలతి. దాంతో ఆమెను విచిత్రంగా చూడసాగింది రిషిత. ఏమైంది నీకు, ఎందుకలా వెటకారంగా నవ్వుతున్నావు అడిగింది వాళ్ళమ్మ. అమ్మా, నా దగ్గర ఇంకో పెన్సిల్ ఉంది కదా, అందుకే ఇది పాతదైపోయింది పడేయాలనుకున్నాను, కానీ రిషిత దగ్గర లేదంటే తనకిచ్చాను, కానీ రాసుకోవడం పూర్తయ్యాక పడేయమని చెప్పడం మర్చిపోయాను, ఇప్పుడు అదే తీసుకొచ్చిస్తుంటే నవ్వొచ్చింది అని బదులిచ్చింది మాలతి. ఆ పెన్సిల్ని చేతిలో తీసుకుంటూ, కొత్తగా ఉన్నప్పుడు పెన్సిల్ రంగు భలేగా ఉంది, చాలా చక్కగా రాస్తోందని మురిసిపోతూ చెప్పావు, కానీ ఇంకో కొత్తది రాగానే దీన్ని పక్కన పడేయాలని చూస్తున్నావు. పూర్తిగా వాడకుండా పడేయటం తప్పు. పెన్సిల్ పాతదే అయినా అది ఇంకా చక్కగా రాస్తోంది. కాస్త మాసిపోయినంత మాత్రాన దాన్ని పక్కన పడేయడం సరికాదు. ఒకవేళ నీకు కొత్త పెన్సిల్ కొనివ్వకపోతే దీన్ని చక్కగా ఉపయోగించుకునేదానివి కదా అంది మాలతి వాళ్ళమ్మ.
అది కాదమ్మా, నాకు కొత్త పెన్సిల్తో రాయడమే నచ్చుతుంది బదులిచ్చింది మాలతి. ఏ వస్తువునైనా మనం పూర్తిగా ఉపయోగించాలి. ఇక పనికిరావని అనుకున్నప్పుడే పడేయాలి. లేకపోతే మనం డబ్బులు వృధా చేసినట్లే. బ్యాగ్ విషయంలోనూ నువ్వు ఇలాగే ప్రవర్తిస్తున్నావు మాలతి, అది తప్పు. ఇంకో విషయం, ఎదుటి వాళ్ళ వస్తువులు బాగున్నాయి, నా దగ్గరున్నవి అస్సలు బాగాలేవని ఎప్పుడూ పోల్చుకోకూడదు. అది మనలో అభద్రతా భావాన్ని తీసుకొస్తుంది. అర్థమైందా అంది వాళ్ళమ్మ. ఆ మాటలు విన్న రిషిత, భలేగా చెప్పారా ఆంటీ, మా అమ్మ కూడా ఎప్పుడూ ఇలానే చెబుతుంటుంది అంది. కాసేపు మౌనంగా కూర్చుని, అలాగేనమ్మా, ఇక నుంచి నువ్వు చెప్పినట్లే వింటాను. ఏ వస్తువును వృధాగా పడేయను. ఈ బ్యాగ్ని స్కూల్కి తీసుకెళ్తాను, చక్కగా వాడుకుంటాను అంది మాలతి. ఇదేనండి అమ్మ చెప్పిన పెన్సిల్ పాఠం. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు.